హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ Srinu and welcome to Srinu T V. ఈ రోజు pallavi prashanth విషయంలో నిజంగా ఒక మంచి పని జరిగిందని చెప్పేసి అనుకోవచ్చు మనం. ఎందుకనంటే pallavi prashanth వచ్చేసి బిగ్ బాస్కి వెళ్ళడానికి ఎంతగా కష్టపడ్డాడు అండ్ ఎలా వెళ్ళాలి ఏం చేయాలని చెప్పేసి తను చేసినటువంటి ప్రతి స్ట్రగుల్ కి బిగ్ బాస్ నుండి అవకాశం అయితే రావడం జరిగింది. అండ్ అవకాశం వచ్చిన తర్వాత వంద రోజులు ఈ గేమ్ ఏదైతే ఉందో అంతా ఆడడం జరిగింది. అండ్ ఫైనల్లీ తన అదృష్టానికి మంచి జరిగినట్టుగా టైటిల్ కూడా నెగ్గడం జరిగింది. అండ్ టైటిల్ నెగ్గిన తర్వాత ఏమనంటే బిగ్ బాస్ హౌస్ నుండి ఆయన బయటికి వెళ్ళేటప్పుడు అంటే టైటిల్ గెలిచిన తర్వాత ఏమనంటే ఆ ర్యాలీ ఏదైతే ఉందో ఒక రకంగా హైదరాబాద్ ట్రాఫిక్ కి కానీ అండ్ దాని తర్వాత పోలీసు వ్యవస్థకి కానివ్వండి కొన్ని రకాల ఆటంకాలు కలిగించడం అనేది జరిగింది. అయితే ఈ ఆటంకాలంటే ఒక నాలుగైదు బస్సులు అద్దాలు పగలగొట్టడము అండ్ దాని తర్వాత అండ్ వేరే వాళ్లకు కూడా ఒక రకంగా ఇబ్బంది కలిగించే విధంగా ఉన్నదనే ఉద్దేశంతో pallavi prashanth మీద అండ్ వాళ్ళ బ్రదర్స్ మీద కూడా కేసు ఫైల్ చేయడం అనేది జరిగింది. కేసు ఫైల్ చేసిన తర్వాత ఏమనంటే pallavi prashanth ఉండేటువంటి వాళ్ళ విలేజ్ కి పోలీసు వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెళ్ళడము అండ్ తన ఇంటి దగ్గర నుండే తనని అరెస్ట్ చేయడము అండ్ అరెస్ట్ చేసిన తర్వాత స్టేషన్ కి తీసుకురావడం అండ్ స్టేషన్ కి తీసుకొచ్చిన తర్వాత జైలుకు కూడా తరలించే విషయం ఏదైతే ఉందో అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇదంతా జరిగిన తర్వాత ఏమనంటే అరే pallavi prashanth విషయంలో ఏం జరిగింది, అసలు తనకు ఎన్ని రోజులు రిమాండ్ దించారు అండ్ అసలు తనకు బెయిల్ వస్తుందా లేదా అని చెప్పేసి చాలా రకాల విషయాలు అయితే బయటికి రావడం జరిగింది. అండ్ నాకు తెలిసి ఇవాళ మార్నింగ్ అంటే నిన్న ఇవాళ మార్నింగ్ వరకు ఏమనంటే pallavi prashanth పక్కాగా పద్నాలుగు రోజులు జైల్లో ఉండాల్సిందే అండ్ దాని తర్వాత బెయిల్ ఇవ్వాలా లేదా అనే విషయాల్ని గవర్నమెంట్ ఏదైతే ఉందో పరిగణనలోకి తీసుకొస్తుంది. అండ్ ఫైనల్లీ రావచ్చు రాకపోవచ్చు అని చెప్పేసి కొన్ని రకాల ఆ విషయాలు అయితే బయటికి రావడం జరిగింది. కానీ ఒక మనిషికి ఒక పద్నాలుగు రోజులు పదిహేను రోజులు ఏదైనా రిమాండ్ విధించిన తర్వాత ఏమనంటే ఈ లాయర్లు ఎవరైతే ఉన్నారో తనకు బెయిల్ అంటే షరతులతో కూడినటువంటి బెయిల్ ఒకటి కావాలని చెప్పేసి వాళ్ళు ఇవాళ మార్నింగ్ నుండి కూడా చాలా అంటే చాలా ట్రై చేయడం జరిగింది. అండ్ నాంపల్లి కోర్టుకు సంబంధించినటువంటి చాలా మంది లాయర్స్ ఎవరైతే ఉన్నారో అరే ఒక రైతు బిడ్డ ఒక సామాన్యమైనటువంటి కుటుంబంలో నుండి వచ్చాడు అండ్ మేబీ తను తన వల్ల ఏదైనా మిస్టేక్ జరగవచ్చు, లేదంటే తన ఫ్యాన్స్ వల్ల ఏదైనా మిస్టేక్ జరగవచ్చు, కానీ పద్నాలుగు రోజులు రిమాండ్ అంటే కోర్టులో అంటే సారీ జైల్లో ఉంచాల్సిన అవసరం అయితే లేదు. అండ్ తనకు బెయిల్ ఇచ్చేసి బయటికి పంపించిన తర్వాత అసలు ఏం జరిగింది ఏంటి అనే దాని మీద ఎంక్వైరీ ఏదైతే ఉందో అది నడిచిన తర్వాత ఇన్ కేసు తన వల్ల ఏదైనా జరిగిందంటే మాత్రం భవిష్యత్తులో యాక్షన్ తీసుకోవడానికి ఆ ఇలాంటి షరతులతో కూడినటువంటి బెయిల్ ఇవ్వాలని చెప్పేసి ఇవాళ మార్నింగ్ నుండి చాలా అంటే చాలా కష్టపడడం జరిగింది. అండ్ ఫైనల్లీ ఇవాళ ఏంటంటే Pallavi Prashanth bail ఇవ్వడం అనేది అంటే షరతులతో కూడినటువంటి బెయిల్, అంటే పర్టికులర్గా ఇక కేసు ఏం లేదు వెళ్ళిపోవచ్చు, ఎటువంటి సమస్య లేదని చెప్పేసి కాదు. కానీ ఆ భవిష్యత్తులో అరే ఇతని వల్ల మిస్టేక్ జరిగిందా లేదా అని దాని మీద ఎంక్వైరీ అయితే నడుస్తుంది. అంటే షరతులతో కూడినటువంటి బెయిల్ అంటే ప్రతి సండే బయటికి వచ్చేసిన, అంటే ఇవాళ జైలు నుండి బయటికి వచ్చేసినా కానీ మళ్ళీ కోర్టుకు వెళ్ళేసి అండ్ దాని తర్వాత స్టేషన్కి వెళ్ళేసి మేబీ ఏదైనా అవసరం ఉంటే స్టేషన్కి ఇంకా క్లారిఫికేషన్ ఏదైనా కావాలి, లేదంటే కోర్టు వారికి ప్లస్ స్టేషన్కి ఏదైనా క్లారిటీ ఇవ్వాలి అనుకుంటే మాత్రం పక్కాగా పిలిచినప్పుడు వెళ్ళాలన్నమాట. అండ్ ఫైనల్గా ఇవాళ బెయిల్ వచ్చిందనే విషయం కొన్ని గంటల ముందే మనకు తెలిసింది. తెలిసిన తర్వాత ఏమనంటే అరే బెయిల్ వచ్చింది వచ్చింది కానీ ఎవరి వల్ల వచ్చింది, ఎట్లొచ్చింది అని చెప్పేసి ఆ విషయం గురించి మాట్లాడితే మాత్రం pallavi prashanthకి బెయిల్ వచ్చిన విషయంలో హండ్రెడ్ పర్సెంట్ అంటే నాకు తెలిసిన దాని ప్రకారంగా ఏమనంటే బోలే అన్న ఎవరైతే ఉన్నారో నిజంగా ఈ విషయంలో హీరో పాత్ర అంటే మెయిన్ పాత్ర పోషించారని చెప్పేసి అనుకోవచ్చు. ఏమనంటే అరే pallavi prashanth మీద కేసు అయింది అండ్ స్టేషన్కి తీసుకెళ్తున్నారు అండ్ దాని తర్వాత జైలుకి తీసుకెళ్తున్నారు అని చెప్పేసి తెలిసిన మరుక్షణం నుండి అరే ఏం చేయాలి ఏం చేయాలి తనకు బెయిల్ తెప్పియడం కోసం ఏం చేయాలని చెప్పేసి నాకు తెలిసి నేను ఒక వీడియో చూశాను. ఏమనంటే అరే pallavi prashanth మీద కేసు అయింది అండ్ జైలుకు పంపించారని చెప్పేసి తెలిసిన వెంటనే బోలే అన్న ఇంట్లో నుండి మేబీ నాకు ఇల్లు లేదంటే ఆఫీసు నాకు క్లారిటీ లేదు కరెక్ట్గా, కానీ అక్కడ నుండి మీడియా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చినప్పుడు కానివ్వండి అండ్ తనకు తెలిసిన మటే కళ్ళల్లో నీళ్లు నింపుకోవడం అండ్ చాలా అంటే చాలా బాధపడుతూ కనిపించడం జరిగింది. అరే నిజంగా pallavi prashanth స్వతహాగా బోలే అన్న సోదరుడేం కాదు, అంటే సొంత తమ్ముడేం కాదు, అన్న కాదు, బ్లడ్ రిలేషన్ కాదు, ఇంకేది కాదు. అయినా కానీ అరే ఒక సామాన్యమైనటువంటి కుటుంబంలో నుండి వచ్చాడు. అండ్ దాని తర్వాత ఏంటంటే అరే అంతగా తెలియదు, ఆర్థికంగా విపరీతంగా బలిసినోడేం కాదు, దాని తర్వాత సొసైటీ గురించి అంతగా తెలియదు, కాబట్టి తనకు మనం సపోర్ట్ ఇవ్వాలి. అండ్ దాని తర్వాత బిగ్ బాస్ ఫ్యామిలీ అనేది అంటే అరే ఒక కుటుంబం అనేది ఎట్లుంటుంది, అందులో వచ్చినటువంటి వాళ్ళందరి మధ్యలో ఉన్నటువంటి ఆ రిలేషను ఎంత అన్యోన్యంగా ఉంటుందని చెప్పేసి బోలే అన్న ఇవాళ నిజంగా చాటి చెప్పారు. అండ్ డైరెక్ట్ గా బోలే అన్నని భవిష్యత్తులో కలవచ్చు కలవకపోవచ్చు, కానీ ఈ సిచ్యువేషన్ లో ఆయన పోషించినటువంటి పాత్ర ఏదైతే ఉందో నిజంగా గ్రేట్ అన్న. మీరు pallavi prashanth కోసం ఇంత తాపత్రయపడ్డము, తనకు బెయిల్ రావడం కోసం లాయర్లతో మాట్లాడడము, ఆ లాయర్లందరితో కలిసికట్టుగా ముందుకెళ్లడము అండ్ ప్రతి క్షణము ప్రతి మూమెంట్ని అబ్జర్వ్ చేస్తూ ఫైనల్గా బెయిల్ వచ్చే వరకు మీరు చేసినటువంటి ఫైట్ ఏదైతే ఉందో నిజంగా గ్రేట్ అన్న, నిజంగా గ్రేట్. అండ్ భవిష్యత్తులో అవకాశం ఉండి కలిసే అవకాశం ఉంటే నిజంగా మిమ్మల్ని కలిసి అండ్ మీరు చేసినటువంటి ఈ గొప్ప పని ఏదైతే ఉందో దగ్గరుండి మెచ్చుకోవాలని చెప్పేసి ఉంది. అండ్ బోలే అన్న తర్వాత ఏంటంటే నెక్స్ట్ చెప్పుకోవాల్సింది లాయర్ల గురించి అన్నమాట. ఏంటంటే ఆ లాయర్ల మీద ప్రజెంట్ అంటే కేవలం తెలంగాణలో అని మాత్రమే కాదు, ఆల్ ఓవర్ దేశంలో అరే డబ్బు ఎవరి దగ్గర అయితే ఎక్కువ ఉంటుందో వాళ్ళకే న్యాయం దొరుకుతుంది, లాయర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే సపోర్ట్ ఇస్తారు. అండ్ ప్రతి చిన్న కేసుకి కానివ్వండి, పెద్ద కేసుకి కానివ్వండి బాగా కలెక్ట్ చేస్తారు. అండ్ అమౌంట్ పరంగా కానివ్వండి, సమ్ ఇంకేదైనా కానివ్వండి అని చెప్పేసి ఒక ఆలోచన అంటే కొంతమందికి ఉంటుంది, నాకు తెలిసి ఇప్పుడు ఉంటుంది, గతంలో కూడా ఉన్నది. కానీ pallavi prashanth విషయంలో అరే ఒక సామాన్యుడి తరపున ఆ లాయర్లు ఇంత స్పీడ్గా రియాక్ట్ అవుతారు అండ్ హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరిగే వరకు నిలబడతారని చెప్పేసి అనడం నిజంగా గ్రేట్ అన్న. లాయర్లందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు సార్. నిజంగా సొసైటీ ఉంది, కేవలం పోలీసు వ్యవస్థ కానివ్వండి, లేదంటే న్యాయ వ్యవస్థ కానివ్వండి, లేదంటే ఇంకా ఏదైనా కానివ్వండి, కేవలం ఉన్నోడికి అంటే ఆర్థికంగా అండ్ సమ్ సమ్ బలిసిన వాడికి మాత్రమే అలాంటి హెల్ప్ దొరుకుతుందని చెప్పేసి అనుకునే ఈ రోజుల్లో నిజంగా pallavi prashanth విషయంలో మీరు రియాక్ట్ అయిన విధానం కానివ్వండి, అండ్ ఫైనల్లీ బెయిల్ వచ్చే వరకు మీరు అంత కలిసికట్టుగా ఉండి, అంత పెద్ద పెద్ద లాయర్లు బార్ కౌన్సిల్కి సంబంధించినటువంటి ఆ లాయర్లందరూ కూడా సమిష్టిగా ఉండి ఫైనల్లీ తనకు బెయిల్ వచ్చేలాగా మీరు కృషి చేశారు చూడండి, అది నిజంగా హండ్రెడ్ పర్సెంట్ గ్రేట్ అన్న. అండ్ మీరు ఇవాళ ఈ విషయంలో ఇంత కలిసికట్టుగా ఉన్నారు. అండ్ భవిష్యత్తులో పక్కాగా సామాన్యమైనటువంటి ఈ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎటువంటి సమస్య జరిగినా ఏదో ఒక న్యాయపరమైనటువంటి హెల్ప్ కావాలన్నప్పుడు మీరు ఇంతే కలిసికట్టుగా ఉండాలి అండ్ వాళ్ళందరినీ ఆదుకోవాలి. అండ్ సొసైటీలో అరే న్యాయం అనేది కేవలం డబ్బు వల్ల కాదు, ఎగ్జాక్ట్లీ న్యాయం ఎటువైపు ఉంటే అటువైపు హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుందని చెప్పేసి ఒక కొత్త అంటే కొత్త శకానికి నాంది పలికారని చెప్పేసి అనుకుంటున్నాను నేను. అండ్ ఫైనల్లీ అందరూ కలిసి అరే మేబీ pallavi prashanth వల్ల తప్పు జరగచ్చు జరగకపోవచ్చు, అది సెకండరీ. ఇన్ కేసు జరుగుంటే మాత్రం తొందరలో దాని మీద విచారణ జరగాలి. అండ్ తప్పు జరుగుంటే మాత్రం అరే ఇలా జరిగింది కాబట్టి ఇదిగో ఈ పరమైనటువంటి శిక్ష లేదంటే ఇంకేదో అని చెప్పేసి అనడంలో తప్పు లేదు. కానీ ఇన్ కేసు తప్పు జరగలేదంటే మాత్రం తప్పు జరగకుండానే శిక్ష అనుభవిస్తే మాత్రం అది కరెక్ట్ కాదు. కాబట్టి మీరందరు ఇంత కలిసికట్టుగా ఉండేసి pallavi prashanthకి బెయిల్ వచ్చేలాగా అండ్ సామాన్యమైనటువంటి మనిషికి న్యాయం దొరుకుతుంది అని చెప్పేసి మీరు చాటి చెప్పారు. హండ్రెడ్ పర్సెంట్ గ్రేట్ అన్న. అండ్ చూద్దాము, మేబీ రాగలిగితే ఇవాళ సాయంత్రము లేదంటే రేపు మార్నింగ్ pallavi prashanth jail నుండి బయటికి రావచ్చు అని చెప్పేసి అనడం జరిగింది. చూద్దాము, అవకాశం ఉండి మేబీ బయటికి రాగలిగితే. మెయిన్ ఏంటంటే సరే వాళ్ళ ఫ్యాన్స్కి సరే ఒక రకంగా హ్యాపీనెస్ అనుకోవచ్చు, కానీ ఈ విషయంలో ఎక్కువ అంటే హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీగా ఫీల్ అయ్యేది ఎవరంటే pallavi prashanth కూడా కాదు, వాళ్ళకంటే ఎక్కువగా హ్యాపీగా ఫీల్ అయ్యేది మాత్రం వాళ్ళ అమ్మా నాన్నలన్న. ఎందుకంటే పాపం నిన్నటి వరకు వాళ్ళు లోకాన్ని పెద్దగా చూడలేదు, సిటీ ఏంది, అరే బిగ్ బాస్ ఏంది, కేసులు ఏంది, జైలు ఏంది, ఇంకేదో అని చెప్పి అసలు వీటి గురించి తెలియనటువంటి వాళ్ళు అరే రెండు మూడు రోజుల నుండి వాళ్ళు అసలు తింటున్నారో లేదో ఏం చేస్తున్నారో కూడా తెలియని పరిస్థితి. అండ్ నిన్న ఒక వీడియో చూశాను, ఏమని నేనేమనంటే అరే pallavi prashanth వాళ్ళ ఫాదర్ ఎవరైతే ఎవరైతే ఉన్నారో రోడ్డు పక్కన చిన్న ఏదో సేమ్ ఏమంటారు అది బ్రిడ్జి సమ్ అట్లాంటిది ఉండే దాని మీద పడుకొని ఉన్నారు. అసలు ఎంత అంటే ఎంత దీనమైన పరిస్థితి అంటే నిజంగా తట్టుకోలేము, తట్టుకోలేని విధంగా ఉంది నిజంగా. కాబట్టి వాళ్ళ నాన్న కోసం వాళ్ళ అమ్మ కోసమైనా బెయిల్ వచ్చిందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అండ్ చూద్దాము, మేబీ రేపటి ఇవాళ వస్తారా రేపు వస్తారా అని చెప్పేసి క్లారిటీ నాకు ఇంకా లేదు. ఇన్ కేసు తొందరగా రాగలిగితే మాత్రం జెట్ స్పీడ్లో మాత్రం వాళ్ళ అమ్మ నాన్న హ్యాపీగా ఫీల్ అవుతారు. అండ్ ఓకే, ముందు ముందు చూద్దాం ఏం జరుగుతుంది ఏంటనేది. అండ్ నేను చేసినటువంటి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ భవిష్యత్తు అప్డేట్ గురించి వీలైనంత త్వరగా మీకు వీడియోలు అందించడానికి ట్రై చేస్తాను. ఓకేనా? Thank you, bye.